మాట పైన అంటే జై సమైకాంధ్ర అని చెప్పి ఖచ్చితంగా ఒక మాట పైన ఉన్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో పోయి నేను తెలంగాణ వాడిని, ఇక్కడ సీమాంధ్రకు వచ్చి రాష్ట్రం సమైక్యంగా ఉండాలని చెప్పిన వ్యక్తి. ప్రజలందరూ ఇవన్నీ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఖమ్మంలో సభ పెట్టినా కూడా జై సమైకాంధ్ర అన్నా కూడా కనీ విని ఎరగని రీతిలో ప్రజలందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి సభకు అటెండ్ అయ్యి స్వచ్ఛందంగా మద్దతు తెలిపినారు. ప్రజలు ఈరోజు ఒకటే ఈరోజు చూస్తూ ఉన్నారు. ఒక నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి ఈరోజు తెలంగాణలో కానీ ఇటు సీమాంధ్రలో కానీ ఒక ఖచ్చితమైన నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి మమ్మల్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా సీమాంధ్రలో అత్యధిక సీట్లు రావడమే కాకుండా తెలంగాణలో కూడా అంటే చాలా సీట్ల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి ప్రజల్లో ఎంత అభిమానం ఉందో తెలియజేయడమే కాకుండా 30 ఎంపీ సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు, మా నాయకులు చెప్పినట్లు 30 ఎంపీ సీట్లు ఖచ్చితంగా గెలిచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ రావాల్సిన నిధులు అన్నీ కూడా ఖచ్చితంగా తీసుకొచ్చి ప్రజలకు మేలు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.